హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి, అక్కడ ఫ్లైట్ పోతుంది మా ఇంటి మీద నుంచి. ఇదే అనమాట మా ఇల్లు. కువైట్లో నేను మా ఆయన అయితే ఈ ఇల్లు కొన్నాము. చూడండి, మా ఆయన పక్క ఉండేది ఇల్లు, బస్ స్టాప్ దగ్గరే కొన్నాము, ఈ ఇబ్బంది లేకుండా. చూడండి, ఇదే మా ఇల్లు ఎంత బాగుంది
అని మీరు నమ్మండి.
చూడండి, మా ఇంటి ముందర ఎన్ని కార్లు ఉన్నాయి, ఆ కార్లన్నీ నా కోసమేనమాట. కానీ నేను బస్సుకు పోతాను, డీజిల్ పెట్రోల్. కువైట్లో ఒక్క రూపాయి కూడా పెట్టి డీజిల్ కొనాల్సిన పనే లేదనమాట. డీజిల్ ఖర్చు అయినా ఇబ్బంది లేదండి, ఇక్కడ పెట్రోల్ డీజిల్ రేట్ తక్కువ అనమాట. చూడండి ఎట్లుందో మా ఇల్లు. చూడండి, ఇక్కడ అయితే ఇది అనమాట, ఇది నాదే అనమాట. చేపలు పడ్డానికి, ఇది సముద్రంలో పోయి చేపలు పడ్డానికి ఇది నాదే అనమాట.
సెలవు ఉన్న రోజు చేపలు పట్టడం పోతుంది అనమాట.
నేను మా ఆయన లాక్కొని అయితే వెళ్ళిపోతాను.
నీ పాద సరే.
చూడండి, ఇది మా ఇల్లు. చూడండి, కార్లు ఎన్ని ఉన్నాయో బ్యాక్ కెమెరా పెట్టి మా ఇల్లు అయితే చూపిస్తాను. ఇదే బస్ స్టాప్ అనమాట. ఇదో చూడండి, మా ఇంటి ముందర, అదే మా ఇంటి ముందర కార్లు, ఇదే మా ఇల్లు అనమాట. ఇదండి, ఇదే బోట్లో పడవలు పట్టిన బోట్లలో అయితే చేపలు పట్టిన అయితే పోయేదానికి ఇది బోట్ అనమాట. చూడండి, పైన కూర్చొని పోయేదానికి కూడా అంత బాగుంది చూడండి. ఇదే నా పడవ. చూడండి, 3 అంతస్తుల ఇల్లు అనమాట. 2 కార్లు, ఇటుపక్క ఒక కారు ఉంది. చూడండి, ఇంటి ముందర పార్కింగ్ ఎంత బాగుందో. మా ఇల్లు ఇదనమాట. మా ఆయన నా కోసం కొనిచ్చాడు. Bye friends,
friends ఉంటాడు. బాయ్ అంటే అందరికి బాయ్ అంట.
బాయ్. అందరికీ బాయ్ అంట అంటాడంట, అందరికి బాయ్ అని చెప్తాడంట. చెప్తున్నాడు చూడండి, అందరికీ బాయ్ అంట, అంటే అందరికీ బాయ్ అంటే చెప్తాను అంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Don't forget to subscribe. Okay, bye bye.